నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జీవిత సత్యం ప్రతి ఒక్కరికి ఉపయోగపడేదే, గుర్తుంచుకోవాల్సింది. కానీ మన నిజ జీవితంలో జరిగేటట్టు విషయాల్లో ఒక కొన్ని విషయాలు చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఒకటి, మనతో పాటు పుట్టుట గిట్టుట ఎవరో నిర్ణయించలేము. పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి మరణించడం తథ్యం. అయితే ఈ పుట్టుట గిట్టుట ఈ మధ్యకాలంలో ఎన్ని మనతో పాటు ఉంటాయి, ఎన్ని మనతో పాటు పోతాయి అన్నది ఒకసారి చూద్దాం. మనతో పాటు వచ్చేవి ఒక మూడు ఉంటాయి. ఏంటంటే, ఒకటి పేదరికం, వ్యాధి, డబ్బు. ఒకవేళ వచ్చిన వదిలి పోకుండా ఉండేటటువంటివి ఒక మూడు. ఒకటి కీర్తి ప్రతిష్టలు, జ్ఞానము, విద్య. ఇంకోటి, ఒక్కసారి చెయ్యి దాటితే అంటే పోగొట్టుకుంటే మళ్ళా వెనక్కి తిరిగి తెచ్చుకోలేనివి కొన్ని ఉన్నాయి. ఒకటి సమయం, కాలం, యవ్వనం, ఏజ్, పరువు, పరువు ప్రతిష్ట. ఈ మూడు పోతే రావు మళ్ళా. ఇంకొకటి, మనతో పాటు వెన్ వెన్న వెన్నంటే ఉండేటివి కొన్ని ఉన్నాయి. ఒకటి పాపము, పుణ్యము, నీడ. మన షాడో కూడా ఎప్పుడు మనం పోతే తప్ప అది కనుమరుగదు. ఇంకోటి ఇంకోటి ఏంటంటే, ఎన్ని మతాలున్నా కూడా అసలైనటువంటి మతం మానవత్వం. ఎంత డబ్బున్నా, ఎంత చదువున్నా, ఎంత సంస్కారం ఉన్నా హ్యుమానిటీ, మానవత్వం లేకపోతే వాడు బ్రతికినా కూడా సచ్చిన శవంతో సరిసమానం. నిజం చెప్పాలంటే నీతి ఉండాలి, దాంతోపాటు మంచి చెయ్యాలి అనేటటువంటి మనసు కూడా ఉండాలి. వీటిలో ఏ ఒక్క లక్షణమైన మనలో ఉందేమో ఒకసారి చూసుకోండి. All the best. సత్యమేవ జయతే.